మోసిన నిన్ను మోసేవారు లేక ఎవరికి ఎవరో సొంతము, ఎంతవరకి బంధము. అలిగట్టిన మగడు లేడని తరలి కట్టలు కట్టలు కాల్చక మానవు.
హాయ్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
పది మాసాలు మోసేవు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను. ఎన్ని మోసిన నిన్ను మోసేవారు లేక వెళుతున్నావా. Ee Jeevana Tarangalalo ఆ దేవుడు సదరంగములో ఎవరికి ఎవరో సొంతము, ఎంతవరకి బంధము. కడుపు సించక పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలవ కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు. Ee Jeevana Tarangalalo ఆ దేవుడు సదరంగములో ఎవరికి ఎవరో సొంతము, ఎంతవరకి బంధము. మనిషే మనిషికి బందగానా భయపడచించక పారిపోయినా, తెలియని పాసం ఎంటపడి రుణం తీర్చుకోమంటుంది. తెలియని పాసం ఎంటపడి రుణం తీర్చుకోమంటుంది. నీ భుజం మార్చుకోనంటుంది. Ee Jeevana Tarangalalo ఆ దేవుడు సదరంగములో ఎవరికి ఎవరో సొంతము, ఎంతవరకి వందము. తాలిగట్టిన మగడు లేడని తరలించిక బుజ్జివాగదు. ఈ కట్టలు కట్టలు కాల్చక మానవు, ఈ కన్నీరే సలిమంటలార్పవు. ఈ మంటలు ఈ గుండెలు అంకితమానవు. Ee Jeevana Tarangalalo ఆ దేవుడు సదరంగములో ఎవరికి ఎవరో సొంతము, ఎంతవరకి బంధము. Ee Jeevana Tarangalalo.
హాయ్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.